V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ ఎట్లా కాలేరు.
అలా అని అందరూ మహర్షులు కాలేరు కదా, ఋషులు గారు మహర్షులు గారు, అందరి దగ్గర కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, యాక్సెప్ట్ చేయలేరు జనం.
కారు. అందరికి ఉంటాయి.
ఫస్ట్ థింగ్ గొప్పగా చూసాం కదా ఇప్పుడు ఇలా చూడలేకపోతున్నాము, లేకపోతే మరీ ఎంత గొప్పగా చూస్తే తట్టుకోలేమేమో, రెండు ఫ్యాక్టర్స్ ఉండొచ్చు కదా.
అంతే. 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 హ్మ్. అవును. హ్మ్. ఉంటాయి. ఉంటాయి.
జలసి ఫీల్ అవ్వచ్చు, మరీ గొప్పగా ఉన్నాడు ఇంత చేశాడా అనే ఒక ఫీలింగ్లో కూడా ఉండొచ్చు.
ఆ! అని గూడా అన్ అనిపియొచ్చు. అండ్ మనం అట్లా చేయలేకపోతున్నాము అనే ఒక చిన్న బాధ గూడా ఉండిండొచ్చు.
హ్మ్. ఓకే.
లేదా నిజంగానే జెన్యూన్‌గానే బాధపడిండొచ్చు.
హ్మ్.
అరే! వంశీ ఒక్కడే చేయొచ్చు గదా! ఎందుకు అమ్మాయితోని చేయడము.
హ్మ్.
ఇప్పుడు డ్యాడీకి అయినా గూడా నేను ఒక రవి అనే పిల్లోనితోని తిరుగుతుంటే అంత ప్రాబ్లమ్ ఉండది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే నేను శ్వేతతోనో, స్వాతితోనో తిరుగుతున్నా అని తెలిస్తే ఊరికూరికనే ఇంటికి పిలుచుకొస్తుంటే కొంచెం అఫెండ్ అయితారు వాళ్ళు.
హ్మ్. రైట్.
ఏందిది ఎందుకు ఇట్లా వంశీ చెడిపోతున్నాడా?
హ్మ్.
ఏమైతుంది అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది కల్చర్ అంతే. ఇండియన్ కల్చర్‌లో ఇంకా బాయ్, గర్ల్ ఎవరితోని తిరిగినా అంతే అనేది రాలేదు.
ఓకే.
బాయ్‌తోని తిరిగితే తప్పు కాదు, గర్ల్‌తోని తిరిగితే తప్పు, పెళ్లి చేసుకోకుండా అనే ఫీలింగ్‌లో ఉన్నాం కాబట్టి కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అది కూడా ఒక ఫ్యాక్టర్ అయ్యి ఉండొచ్చు మేబీ.
యాహ్! యాహ్! హ్మ్.
అంటే మీకు ఒక సైడ్ ఇట్లా డౌన్ఫాల్ ఎలా స్టార్ట్ అవుతుందో అటు సైడ్ వారధి ఫార్మ్స్కి అంత పాజిటివిటీ పెరుగుతుంది కదా రోజు రోజుకి, గమనించారా మీరు?
హ్మ్. హ్మ్. నేను గమనించలేదు. I am very very happy if that is happening.
హ్మ్. Okay.
ఓపెన్‌గా ఏదో గొప్ప మనిషిని అయిపోవాలని చెప్తలేను కానీ నాకు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నది అదే, ఇప్పటికీ అదే.
హ్మ్.
వాళ్ళు రేపు పొద్దున్న ఇంకా పదేళ్ళ తర్వాత నెలకు కోటి రూపాయలు తీస్తున్నారు అంటే కూడా నాకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళు ఎవరు ఉండరు.
ఓకే.
వాళ్ళతో నాకు ఎప్పుడు కాంపిటీషన్ లేదు, ఇద్దరిది మంచి నడవాలని ఉంటుండే.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కూడా నాకు డౌట్ ఏంది అంటే వాళ్ళది మంచిగానే నడుస్తుందా లేదా అనేది మీరు అందరు చూసి వీడియోస్ ఇంకోటి అనలైజ్ చేస్తున్నారు తప్ప, వంశీ ఫార్మ్స్ కూడా అంతే అనుకున్నారు కదా, వంశీకి ఏముంది లైఫ్ మస్తున్నాడు అని.
ఓకే. హ్మ్.
నేను క్లోజ్ చేసినాక సర్ప్రైజ్ అయ్యారు చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే వాళ్ళకి ఇంటర్నల్గా ఎన్ని కష్టాలు ఉన్నాయో ఏమో మనకు తెలియదు కదా.
ఓకే.
సో అట్లా మనం బయట నుంచి చూసి జస్ట్ అనలైజ్ చేసి అరే వంశీ క్లోజ్ చేసుకుండు మూసేసుకుండు వాళ్ళు మంచిగానే నడిపిస్తున్నారు కదా ఇట్లా మనము గెస్ చేస్తున్నాం అంతేగాని మేబీ అది సక్సెస్ఫుల్గా నడుస్తుండొచ్చు, మేబీ సక్సెస్ఫుల్గా నడవకపోవచ్చు కూడా.
హ్మ్. నడవకపోవచ్చు.
We never know what's happening inside the company or inside a home.
okay. హ్మ్. హ్మ్.
Wife and husband చూస్తే కూడా మేము పెట్టిన ఫోటోలు ఎవరన్నా పెట్టే ఫోటోలు చూసి వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు ఏంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ మధ్యలో ఏం కొట్లాటలు ఉంటాయో ఏముంటాయో అసలు మనం ఎట్లా గెస్ చేస్తాం.
ఓకే. కానీ సో హ్మ్.
సూర్య జ్యోతిక అజిత్ శాలిని మంచిగా ఉన్నారు అనేది మన అందరి ఫీలింగ్.
హ్మ్. అవును.
లాస్ట్ కోహ్లీ అనుష్క కూడా మీరు చూసిండ్రా?
ఓకే.
ఎప్పుడు చూసిండ్రు మీరు? కోహ్లీ ఫోన్లో అనుష్కతో అని వీడియో కాల్ మాట్లాడడం వరకే చూసిండ్రు.
హ్మ్.
అజిత్ శాలిని స్టేడియంలో వచ్చి కూర్చునే వరకే చూసిండ్రు. అసలు వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లల విషయంలో ఎన్ని కొట్లాడతారో, అసలు ఫీజుల దగ్గర నుంచి ఈ స్కూల్ వేద్దాం ఆ స్కూల్ వేద్దాం, నువ్వు పోయి రత్నదీప్కి కిరాణా తీసుకురా అంటే వాళ్ళకి అవసరం ఉండదు, కానీ జనరల్ పబ్లిక్ది చెప్తున్నా నేనే తీసుకురావాలా ఎప్పుడు, ఇట్లాంటి కొట్లాటలు ఎన్ని ఉండొచ్చు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఓకే.
ఓకే.
మీకు అవన్నీ చూపిస్తారా? వీడియో తీసి పెడతారా? సో మనం అస్సలు చెప్పలేం ఎవరి లైఫ్ ఏందనేది.
బట్ ఒక ఆడపిల్ల చేస్తుంది గదా! అని కొంచెం సింపతి గూడా పెరిగుండొచ్చు ఆ టైంకి.
హ్మ్. అవును. అవును.
ఒకటే కష్టపడుతుంది కాబట్టి అని ఇంకొంచెం హెల్ప్ కూడా చేసుండొచ్చు జనాలు.
అవునవును. Yeah! Hundred percent it's not an easy task at all.
హ్మ్.
అంత పెద్ద సంస్థని నడిపియడం అనేది it's not a joke.
హ్మ్.
So గ్రేటే అది.
హ్మ్.
యాక్సెప్ట్ చేస్తున్నా.
ఓకే. అండ్ సోషల్ మీడియాని మీరే ఇట్లా I mean తప్పు పట్టిస్తున్నారేమో.
హ్మ్.
మంచిగా ఉన్నదో, లేకపోతే మన ఇంట్లో బాగా జరుగుతున్నదో మాత్రమే సోషల్ మీడియాలో పెట్టడం వల్ల వాళ్ళకేమైంది? బాగున్నారు కదా! మంచిగానే జరుగుతుంది గదా! అని అనుకుంటారు. ఎందుకని second side of the social media ఎందుకు చూపించరు మీరు? మీ లైఫ్‌లో జ జరిగే సెకండ్ సైడ్ ఎందుకు చూపించరు ఎవరు గూడా?
అదొక బాధ.
హ్మ్.
బాధ పంచుకుంటే పెరుగుతది.
హ్మ్.
చాలామంది తగ్గుతదంటారు గానీ, నెగెటివ్‌గా ఇప్పుడు నేను ఏడుసుకుంటా వీడియోలు చేయడము, కొట్లాడుకున్నయి చేయడము, ఇవన్నీ చేస్తే అది స్ప్రెడ్ అయితది.
<chuckles> ఓకే.
అంటుకుంటది ఇంకొకరికి. మీకు గూడా కొట్లాడుకోబుద్దయితది ఇంట్ల.
ఓహ్!
సో, నవ్వుతూ ఉండి మంచిగున్న మూమెంట్సే చూపియబుద్దయితది.
హ్మ్.
మనం సినిమాకి గూడా ఈ మధ్యన ఎట్లాంటి ఎంజాయ్ చేస్తున్నాం. 'మ్యాడ్ స్క్వేర్' ఎంజాయ్ చేస్తాం గానీ, 'లవ్ రెడ్డి' క్లైమాక్స్‌ని అంత ఎంజాయ్ చేయమనిపిస్తది నాకు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
చాలా నచ్చింది 'love Reddy' movie. But ఒక బాధ మళ్ళీ రిపీటెడ్‌గా చూడబుద్ధి కాదు.
okay. హ్మ్.
సో, అంత డిస్గస్టింగ్‌గా అనిపిస్తది.
కానీ 'బలగం' జూసారు జూసారా? 'బలగం' ఎంత లాస్ట్ వరకు గూడా గొప్పగానే జూసారు.
హ్మ్. హ్యాపీ ఎండింగ్ గదా! 'బలగం'.
హ్యాపీ ఎండింగ్ అంటే హ్మ్. అంటే మధ్యలో చనిపోవడము ఇట్లా జరిగినా గూడా
ఆ! అవన్నీ ఉన్నాయి. బట్ ఎమోషనల్ మూవీ చూసిండ్రు.
హ్మ్.
బట్ స్టిల్ రిపీటెడ్‌గా చూసే మూవీస్‌ల 'mad', 'mad square', 'D J Tillu', 'D J Tillu square' ఇవన్నీ వస్తాయి.
happy ending ఉండాలి. కరెక్ట్.
సో, కామెడీ మూవీస్ అందుకే మనం 'అతడు' మళ్ళీ మళ్ళీ చూస్తాం టీవీల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వేరే కొన్ని మూవీస్ ఉంటాయి. 'ఆరెంజ్' లాంటివి కొంచెం తక్కువ చూస్తాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన లవ్ చేస్తాడు, వదిలేస్తాడు, లవ్ చేస్తాడు, వదిలేస్తాడు. అది కొంచెం డైజెస్ట్ కాదు.
హ్మ్.
ఏంది హీరో ఇట్లున్నాడు, సీరియస్ ఉండాలే కదా అనిపిస్తుంటది.
హ్మ్. ఓకే.
అందుకే అప్పట్లో కూడా ఫ్లాప్ చేసిండ్రు. ఇప్పటి జనరేషన్‌కి ఏందంటే ఆహ్, జనరేషన్ టూ పాయింట్ ఓ అంటారా ఏమో అంటున్నారు కదా!
<chuckles> జెన్‌జీ.
ఇప్పటి జనరేషన్ జెన్‌జీ.
ఆ! <chuckles>
జెన్‌జీ బ్యాచ్‌కి ఏందంటే మస్తు నచ్చుతదది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అరే!
అదే ఫీల్‌లో ఉంటారు కాబట్టి.
కరెక్ట్ అట్లా బెస్టీస్ లాగా ఉండాలి. కొన్ని రోజులు లవ్ చేసుకోవాలి, మళ్ళీ వదిలేసేయాలి. ఇదే కరెక్ట్ కదా లైఫ్‌లో అనే ఫీలింగ్‌లో ఉన్నారు కాబట్టి మళ్ళీ హిట్ చేసిండ్రు అనుకుంటా మొన్న థియేటర్స్‌లో రిలీజ్ అయితే.
హ్మ్. <chuckles> ఆ!
ఆ పాటలు అవి.
బాగా హిట్ అయింది ఇప్పుడు.
యాహ్! యాహ్!
అప్పుడు ఫెయిల్ అయింది. ఇప్పుడు హిట్ అయింది.
ఇప్పుడు హిట్ అయింది.
ఓకే. సో, డబ్బు అనేది ఒక మనిషికి మనకి తోడెవరున్నారు?
హ్మ్. <clears throat> హ్మ్.
మన వాళ్ళెవరు? మన వాళ్ళెవరు కాదు అనే సిట్యుయేషన్స్ ఇట్లా రియాలిటీ చూపిస్తది అంటారు గదా!
హ్మ్. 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 అవును. అవును.
సో, మీకేమైనా అట్లాంటి రియాలిటీ హిట్ అయిందంటారా?
యాహ్! చాలా చూపిచ్చింది.
హ్మ్.
సో, డబ్బనేది ఉన్నప్పుడు, లేనప్పుడు మన బిహేవియర్‌లో ఫస్ట్ చేంజెస్ వస్తాయి. దానివల్లనే సొసైటీ గాని, ఫ్యామిలీ గాని ట్రీట్ చేసే విధానం మారిపోతది.
అదే. రైట్.
వాళ్ళని ఎప్పటికి తప్పు పట్టనికే లేదు.
హ్మ్.
సో, చాలా తక్కువ మంది ఇప్పుడు అమ్మకు కొడుకు కాలు విరిగిపోతే ఎట్లా చూసుకుందో అంతకన్నా మంచిగా చూసుకుంటది గానీ, బయటోళ్ళకు ఎందుకు వాళ్ళతోని ట్రావెల్ చేయబుద్దయితది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనకు చెయ్యో, కాలో విరిగిపోయినట్టు మన దగ్గర డబ్బు లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కటే యాక్సెప్ట్ చేస్తారు కొంతవరకు.
హ్మ్. రైట్. ఓకే. హ్మ్.
వాళ్ళకి కూడా బర్డెనే. బట్ స్టిల్ ఆ లవ్, ఆ బ్లడ్ రిలేషన్ ఉంటది కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు. బయటోళ్ళు ఎందుకు అంత గలీజ్గా చూస్తారు అంటే మనం ఆల్రెడీ లోలు ఉంటాం.
హ్మ్.
మనం వాళ్ళతో మాట్లాడే పద్ధతి, దిగి నడిచే పద్ధతి దగ్గర నుంచి మనం తిరిగే కారు, మనం ఉంటున్న ఇల్లు, మనము వాళ్ళకి ఇచ్చే ప్రిఫరెన్స్, ఒక హోటల్కి పోతే ఖర్చు పెట్టే విధానం అన్నీ అనలైజ్ చేసి, ఓహో వంశీతో తిరిగితే నాకేం బెనిఫిట్ లేదు, వానికి ఉంది కానీ నాకు లేదు అనే దగ్గర డిస్ డిఫరెన్సెస్ వస్తాయి, డిస్టర్బెన్సెస్ వస్తాయి, దూరం పెరిగిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
లేదు అంటే కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఇక అంత అనలైజ్ చేయరు కదా, రామమ్మ నేనే పార్టీ ఇస్తా అని పిలిచేటోళ్ళు కూడా ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
కానీ అది బాధనే, మనకు ఆల్రెడీ లోపల ఇంటర్నల్గా కాన్ఫిడెన్స్ డౌన్ అయ్యి బాధపడుతుంటాం, అరే నా లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, నా దగ్గర డబ్బు లేదు కదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిన దగ్గర కూడా వాళ్ళు ప్రిఫరెన్స్ ఇవ్వకపోతే అది చాలా చాలా డిస్టర్బింగ్ ఉంటుంది. పృథ్వీ షా అని క్రికెటర్ ఉంటాడు, ఆయనకు మొన్న ఎయిర్పోర్ట్లో ఒక పెద్ద ఆయన అని ఇట్లా పలకరిస్తుంటే ఆయన చూడకుండా వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
అది ఎట్లుంటుంది అంటే ఆ ఫీలింగ్. పృథ్వీ షా అంటే ఫ్యూచర్ ఇండియన్ క్యాప్టెన్ అంటుండ్రి, పృథ్వీ షా అంటే ఇప్పుడు ప్లేస్ లేదు ఐపీఎల్లో.
హ్మ్. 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 లేదు. కరెక్ట్.
సో అది ఆయన చేసుకున్న అలవాట్ల, పొరపాట్ల, లేదా నిజంగానే క్రికెట్ మిగిలి లేదా అన్నీ మనం పక్కన పెడితే, సో అదైతే ఆయనకైతే బాధనే కదా, రిషబ్ పంత్కి కూడా బాధనే కదా ఇప్పుడు పర్ఫామ్ చేయలేకపోవడము.
హ్మ్. కరెక్ట్. అన్ని కోట్లు పెట్టి తీసుకున్నారు.
ఇరవై ఏడు కోట్లు ఏమో ఇచ్చిండ్రు వెంకటేష్ అయ్యరు, వాళ్ళ బాధ మన బాధలకు హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది అనేది నా ఫీలింగ్.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఇంట్లో కూర్చొని ఏడ్చిన క్షణాలు ఎన్ని ఉంటాయో మనకు అనిపిస్తుంది బయట నుంచి సక్సెస్ అయిపోయినారు, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని.
హ్మ్.
కానీ మనకు తెలియని విషయాలు ఏంది అంటే వాళ్ళు పర్ఫామ్ చేయనప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి రిటైర్మెంట్లో కూడా ఇచ్చిన ప్లేయర్స్ ఉన్నారు. మ్యాక్స్వెల్ రిటైర్ అయ్యి బయటికి వచ్చిండు, మళ్ళీ ఆడిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డివిలియర్స్ రిటైర్ అయ్యి మళ్ళీ ఆడిండు.
హ్మ్.
బట్లర్ రిటైర్ అయ్యి మళ్ళీ ఆడిండు.
రైట్.
సో ఇప్పుడు మళ్ళీ ఫామ్లోకి వచ్చిండు. దానికి లక్ కూడా తోడు కావాలి, లక్ అనే ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది.
హ్మ్.
రాజస్థాన్లో ఉన్నప్పుడు సరిగ్గా పర్ఫామ్ చేస్తలేడు అని తీసేస్తే జీటీకి పర్ఫామ్ చేస్తున్నాడు.
హ్మ్. Correct.
So all depends on so many factors in life, our partners, family, friends, luck, దేవుడు ఎవరు ఉంటే వాళ్ళు, పవర్, అన్ని తోడైతేనే సక్సెస్ వస్తుంది.
హ్మ్. ఓకే. మీకు కొంచెం లక్ ఫ్యాక్టర్ ఎక్కువే ఉంటది కదా ఎప్పుడు కూడా.
ఎఫర్ట్స్ కూడా ఎక్కువే ఉంటాయి నావి.
అవునా?
More efforts more luck, luck favours the brave అన్నట్టు నేను కన్సిస్టెంట్గా కొడుతూనే ఉంటా.
efforts. హ్మ్.
ఇంతకుముందు వచ్చేటప్పుడు కూడా మా అన్నతో మాట్లాడితే అంటున్నాడు, లైక్ ఒక చెట్టు ఉంది, నువ్వు రాళ్ళు తీసుకొని కొడుతున్నావు, ఏదో ఒక పండు రాలాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై తొమ్మిది రాళ్ళు నీకు టార్గెట్కి తగలకున్నా ఒక్కటైనా మామిడి పండు ఏదో రాలుతుంది, ఫ్రూట్ఫుల్ రిజల్టే ఉంటుంది.
త హ్మ్. ఓకే.
అట్లా నేను డోర్ చేస్తూనే ఉంటా, విండోస్ని నాక్ చేస్తా.
హ్మ్.
సో చేత కాకపోతే అంటే ఒక ఇంటికి తెరవకపోతే పక్కింటిది నాక్ చేసే టైపు, అంటే ఒక ఆఫీస్ డోర్ నాక్ చేస్తే తెరవకపోతే పక్కన ఆఫీస్ డోర్ నాక్ చేస్తాం కదా, అట్లా నేను ఎఫర్ట్స్ పెడుతూనే ఉంటా.
ఈ హ్మ్.
ఒక అవకాశం మిస్ అయింది అని ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కాదు, మళ్ళీ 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 ట్రై చేస్తూనే ఉంటా కాబట్టి వంశీకి మంచి భార్య దొరికిందనో, వంశీకి మంచి కంపెనీ దొరికిందనో, వంశీకి డబ్బులు వస్తున్నాయనో, వంశీ దగ్గర రేంజ్ రోవర్ ఉందనో అవన్నీ చూస్తారు తప్ప నేను నానోలో తిరిగినప్పుడు అయినా ఇన్సల్ట్లు చూడరు.
రైట్. హ్మ్. హ్మ్.
నేను ఒక పిల్లకు ఎవరికన్నా ట్రై చేసి నన్ను రిజెక్ట్ చేసిన ఆ ఫేస్ ఆఫ్ లైఫ్ మీకు తెలియదు.
హ్మ్.
సో నేను ఒక ఫార్మ్స్కి ముందు మస్తు లెర్నింగ్ యాప్ అని ఒకటి ఓపెన్ చేసిన, అది అట్టర్ ఫ్లాప్ అయిన విషయం మీకు తెలియదు.
ఓకే.
నేను కోఆర్డినేటర్గా చేసిన పదివేల శాలరీకి నారాయణమ్మ కాలేజ్లో, డిఫరెంట్ కాలేజెస్లో ఉమెన్ ముందు నేను ఒక ఆఫీస్ బాయ్ లాగా తిరుగుతుంటి.
హ్మ్.
అందరు కొంచెం చీప్గానే చూస్తారు కదా, ఫ్యాకల్టీని వేరేగా చూస్తారు నన్ను.
హ్మ్. హ్మ్.
అయితే కూడా నేను మనసు పెట్టే చేస్తుంటే పని.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మీరు చూడకుండా లక్షలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి అంటే నా పదేళ్ళ స్ట్రగుల్ మీరు చూడలేదు, నా వన్ ఇయర్ సక్సెస్ మీరు చూసిండ్రు అంతే.
హ్మ్. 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 ఓకే.
కానీ దాని వెనకాల పదేళ్ళ స్ట్రగుల్ ఉంది.
హ్మ్. కాదు, ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ రేంజ్ రోవర్ నానో కార్ అన్నారు కదా!
ఉమ్.
ఇందాక ఫస్ట్ మాట్లాడుతూ ఇప్పుడు ప్రమోషన్స్ జరుగుతున్నాయి కాబట్టి నడుస్తుంది నాకు అన్నారు.
ఉమ్.
మరి రేంజ్ రోవర్ ఉంది మీకు.
ఉమ్.
ప్రమోషన్స్ మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం ఏమొచ్చింది? రేంజ్ రోవర్ ఉన్నోళ్ళు ప్రమోషన్స్ మీద బతుకుతున్నారంటే ఎవరు నమ్మరు ఫస్ట్ థింగ్.
రేంజ్ రోవర్లో డీజిల్ పోయాలంటే పని చేయాలి కదా, చాలా ఖర్చు అవుతుంది.
హ్మ్.
అది ఏడెనిమిది కిలోమీటర్లే ఇస్తుంది మైలేజ్.
రేంజ్ రోవర్ కొనుక్కున్నారు కదా ముందైతే.
To to be fact మేము కొన్నది ఇద్దరం కలిసి లాంగ్ బ్యాక్, ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ కొన్న, five years back two thousand nineteen Range Rover అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఈఎంఐలు కట్టి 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 ఇప్పుడు మా సొంతమైంది తప్ప దానికి చాలానే కష్టమైంది.
ఓకే. హ్మ్.
దాన్ని మెయింటైన్ చేయాలంటే సర్వీసింగ్కి ఇస్తే తెలియని వాళ్ళు లేరు.
హ్మ్.
Seventy thousand, eighty thousand, one lakh కూడా అవుతుంది.
ఓకే.
మొన్న రిపేర్లు, ఆ బెల్టులు అన్నీ చేంజ్ చేసి త్రీ ల్యాక్స్ అయింది.
హ్మ్.
టూ మంత్స్ నుంచి కడతలేడు మా అన్న, వాళ్ళకు సర్వీసింగ్ చేపించి తెచ్చిండు, ఉద్దర పెట్టిండు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇయ్యకపోతే ఇప్పుడు మళ్ళీ అన్ని జమ చేసి నాకు వచ్చిన డబ్బులు కొన్ని, మా అన్నకు వచ్చిన అన్నీ ఆయనకి ఇచ్చినాం.
హ్మ్. హ్మ్.
సో ఇంత కష్టం ఉంది. అట్లని ఇప్పుడు రేంజ్ రోవర్ తీసేసి సైకిల్ కొనుక్కొని తిరగలేము కదా.
ఓకే.
సో ఎంత కష్టపడి ఇష్టంగా కొనుక్కున్న దాన్ని మెయింటైన్ చేయాలి కాబట్టి చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. కానీ మీ లైఫ్‌లో ఇట్లా అంటే ఒకసారి మోటివేషనల్ స్పీకర్ అయ్యారు.
ఉమ్.
ఒకసారి బిజినెస్ మ్యాన్ అయ్యారు.
అవును.
ఇంకోసారి ఒక ఫార్మ్ నడిపించారు.
ఉమ్.
మళ్ళీ ఇంకో ఫార్మ్ నడిపించారు. ఇప్పుడు మళ్ళీ ప్రమోషన్స్ చేస్తున్నారు. అంతకుముందు మీరు చెప్పినట్టు కాలేజ్‌లో ఆహ్, బాయ్‌గా చేశారు.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఇట్లా మార్చుకుంటూ, మార్చుకుంటూ, మార్చుకుంటూ ఎందుకొస్తున్నారు? ఒక్కదాని మీద ఎందుకు స్టిక్ అవ్వలేదు ఎప్పుడు గూడా?
నేను స్టిక్ అయ్యా కావాలనుకున్న పరిస్థితులు స్టిక్ కానియలేదు చాలాసార్లు.
ఓకే.
ఇప్పుడు టీచింగ్ చేసిన స- తర్వాత నేను దీనికోసం పుట్టలేదు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అయిష్టంగానే చెప్పిన సబ్జెక్ట్ చెప్పిన సబ్జెక్ట్ కూడా నాకేమి అది బ్లడ్లో అణువణువున లేకుండే.
హ్మ్.
అంటారు కదా, నచ్చిన పని అయినా చేయాలి, వచ్చిన పని అన్నా నచ్చినట్టు చేయాలి.
ఓకే. హ్మ్.
నేను వచ్చిన పని నచ్చినట్టు చేసిన.
ఓకే. హ్మ్.
తర్వాత ఒక దగ్గర ఛాన్స్ దొరికినప్పుడు వదిలేసిన.
హ్మ్.
ఎప్పుడు మూవీ ఇండస్ట్రీలో అవకాశం వచ్చింది దిల్ రాజు సార్ దగ్గర.
ఓకే.
ఇంత పెద్ద అవకాశం, డైరెక్టర్ అయిపోతాం మణిరత్నం లాగా వాళ్ళలాగా మనము అని కంటిన్యూ చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమలాపురం పోయినప్పుడు షూటింగ్లో దాంట్లో కొంచెం ఇన్సల్ట్లు అయితే సార్కి, డైరెక్టర్కి అందరికీ చెప్పిన.
హ్మ్.
ఇన్సల్ట్ అయినాయి అంటానే నేను ఇంట్లో డాడీకి చెప్తానే అన్నని అక్కని తిడతారు కదా, అట్లా వాళ్ళందరినీ పిలిచి తిడతారు అనుకున్నా, వంశీని మంచిగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఫ్యామిలీ వేరు, ఆ ఫిలిం ఇండస్ట్రీలో ఆ ఫ్యామిలీ వేరు అని తర్వా తర్వాత అర్థమైంది.
అంతే తిడతరు.
ఆ, ఏం తిట్టలే, నువ్వే అడ్జస్ట్ అయిపో, వాళ్ళకి చెప్పు, నేను పని చేసుకోవడానికి వచ్చినా, మీరు నన్ను ఏమనకండి, నువ్వే గట్టిగా చెప్పు, ధైర్యంగా చెప్పు అని ధైర్యం ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
నేనేం ఎక్స్పెక్ట్ చేసినా వాళ్ళే పిలిచి తిడతారు అని. అది జరగకపోయేసరికి నేను ఇక్కడ ఉండలేను, ర్యాగింగ్ అవుతుంది, నాకు నచ్చుతలేదు అని వచ్చేసిన.
హ్మ్. వచ్చేసారు.
సో లైఫ్ ఏం ఆగిపోదు కదరా వంశీ, నువ్వు ఏది కావాలంటే అది చేసుకో అని మా డాడీ చెప్పిండు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ కొన్ని రోజులు టీచింగ్ చేసిన, స్ట్రగుల్ అవుతున్నా, నచ్చని పనులే చేస్తున్నా.
హ్మ్.
సో మనసులో ఏదో ఉంది, చేసే పని వేరుంది.
వేరుంది.
సో అట్లా చేస్తూ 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 తర్వాత ఆమ్, ఒక యాప్ ఓపెన్ చేసిన, అది ఫ్లాప్ అయింది.
హ్మ్.
తర్వాత ఈ ఫార్మ్స్ డిస్కషన్లో దాంట్లో బతుకు తెరువు కోసము ఆ, ఎడార్లు ఉన్న వాళ్ళకు తెలుస్తుంది నీళ్ళ వాల్యూ అన్నట్టు ఆల్మోస్ట్ టఫ్ సిచ్యువేషన్స్లో మాకు ఆ వాల్యూ తెలిసి మేము కష్టపడి గ్రో అయినాము.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
సో తర్వాత ఇదే కంటిన్యూ చేసిన. ప్రమోషన్స్ ఎందుకు చేస్తున్నా అంటే ప్రమోషన్స్ కూడా ఏం ఫీల్డ్ చేంజ్ చేయలే నేను.
హ్మ్.
అప్పుడు నా ప్రమోషన్స్, ఇప్పుడు అందరు ప్రమోషన్స్ చేస్తున్నా.
ఇప్పుడు పక్కనోళ్ళ ప్రమోషన్స్.
I'm enjoying it.
హుహు.
And మీరు అన్నట్టు ఎందుకు మారుస్తున్నారు అనడానికే కూడా తప్పేముంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
కేఎఫ్సి పెట్టిన అతను సిక్స్టీ ఇయర్స్కి పెట్టిండు.
ఓకే.
ఆయన అన్నీ మార్చుకుంటూ వచ్చి ఫ్లాప్ అయ్యి ఫ్లాప్ అయ్యి ఫ్లాప్ అయ్యి ఫ్లాప్ అయ్యి స్టార్ట్ చేసిండు.
హ్మ్.
బిల్ గేట్స్ వాళ్ళు కూడా చాలా లోస్ హైస్ చూసే సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఈవెన్ రజనీకాంత్ కూడా కండక్టర్గానే చేసిండు కదా. అంటే కండక్టర్గానే ఉండాల్సిందే, ఒకటే ఫీల్డ్లో నువ్వే బస్సులు కొనుక్కోవాల్సిందే, వేరే కండక్టర్లను తీసుకోవాల్సిందే అంటే సూపర్ స్టార్ కాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా సద్గురు కూడా ఇప్పుడు పెద్ద స్పీకరు, ఆయన లెక్చరర్గా చేసిండు, ఎంఏ లిటరేచర్ అవి చదువుకున్నాడు, ఏమేమో పనులు చేసి అన్ని ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఇప్పుడు ముసలాయన అయినాక సక్సెస్ అయ్యిండు.
హ్మ్.
సో అట్లా పెద్ద పెద్ద సక్సెస్లు చూసిన వాళ్ళందరూ వంద పనులు ట్రై చేసిన వాళ్ళే ఉంటారు.
ఓకే. అట్లా వంద పనులు ట్రై చేసి ఎక్కడో దగ్గర ఆగుదాం అనుకుంటున్నారా?
ఆ, అంటే అదే ఫార్ములా పాటిస్తేనే జరుగు జరుగుతుంది అట్లా లైఫ్లో. Maybe life is making me even more stronger, ప్రతిదానికి రెడీ చేస్తుంది అనుకుంటున్నా నేను.
హ్మ్. రెడీ అయినారా మరంటే ఇన్ని తట్టుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా గుండె కొంచెం స్ట్రాంగ్ అయిద్ది అంటారు.
ఉమ్. అవుతుంది, మైండ్ స్ట్రాంగ్ అయింది. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ ఒకటి చెప్పి చిన్నగా చెప్తా, ఆయనకు అవకాశం వస్తలేదు ఇండియన్ క్రికెట్ టీంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
గంగూలీకి సచిన్కి అందరికీ వచ్చింది, ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు.
ఓకే.
ఎందుకు వస్తలేదు అని బాధపడుతుండేనంట, ఇంట్లో ఊరికే కూర్చుంటున్నా అనే ఫీలింగ్ వస్తుండే.
హ్మ్.
కాకపోతే ఆయన మొత్తము రంజీ మ్యాచెస్ అన్నీ ఆడి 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 గేమ్ అంతా ఇంప్రూవ్ అయిపోయింది ద్రావిడ్ది.
ఓకే. హ్మ్.
పెద్ద పెద్ద స్పిన్నర్స్కి ఇండియాలో ఫాస్ట్ బౌలర్స్కి అందరికి ఆడి షేన్ వాన్కి, బ్రెట్లీకి, మెగ్రత్కి అందరికీ కూడా ఈజీగా ఆడుతుండే.
హ్మ్. హ్మ్.
షోయబ్ అఖ్తర్ బౌలింగ్ వేస్తే కూడా డిఫెండ్ చేస్తుండే, అందరు ఇరిటేట్ అవుతుండ్రి, ద్రావిడ్ ఉన్నాడా అని అడుగుతుండ్రి ఇంటికి వచ్చి.
హ్మ్. ఓకే.
The wall అని అందుకే పేరు వచ్చింది ద్రావిడ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఎందుకు జరిగింది అంటే ఆయన ఫైవ్ ఇయర్స్ డిలే అయింది ఆయనకి ఇండియా క్రికెట్ టీంకి సెలెక్ట్ కావడం.
ఓకే.
ఆ ఫైవ్ ఇయర్స్లో అన్ని నేర్చేసుకున్నాడు ఆయన టెక్నిక్స్, ఎట్లా డిఫెండ్ చేయాలి, ఎట్లా కొట్టాలి, ఎట్లా వికెట్ కాపాడుకోవాలని.
హ్మ్. హ్మ్.
సో సచిన్కి గంగూలీకి హెల్ప్ కాంది ద్రావిడ్కి అయ్యి, సచిన్ అంటే ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో
హ్మ్.
ద్రవిడ్.
సచిన్ గెలిపిస్తాడు అనే నమ్మకం అది వేరు. కానీ సచిన్ అవుట్ అయినాక కూడా ఇంకా నమ్మకం ఉండాలంటే వచ్చి ఇంటికి వచ్చి అడుగుతుండ్రి, ద్రావిడ్ ఉన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి ద్రావిడ్ ఉన్నాడు చాలు అంటే ద్రావిడ్ ఉంటే లాస్ట్ వరకు ఉంటాడు, ఏదో ఒకటి చేస్తాడు అనే ఫీలింగ్.
రైట్.
సో అట్లా డిలే అవుతుందేమో కానీ it's making me even more perfect.
హ్మ్. హ్మ్.
Life అనే గేమ్ని ఈజీగా ఆడేటట్టు చేస్తుంది.
ఓకే.
యాహ్!
కాదు, మీకు ఈ కథలు చెప్పడం, లేదంటే ఇంకెక్కడో స్టోరీస్ చెప్పడం బాగా అలవాటు కదా! ఈ మోటివేషనల్ స్పీకింగ్ లాగా వెళ్ళేసి ఎక్కడిదో ఎప్పుడుదో జరిగిన స్టోరీ ఒకటి చెప్తే కొంచెం మోటివేట్ అవుతారు జనం.
యాహ్! అవును.
అని.
కానీ అదే పనిగా చెప్పడం కూడా కాదు. ఇట్స్ లైక్ my brother, సిస్టర్‌కి చెప్పినట్టే ఇది.
హ్మ్. హ్మ్.
వినేవాళ్ళకి కూడా ఇంటర్వ్యూ ఊరికే చూస్తే ఏమొస్తది?
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళకు ఉపయోగపడే విషయాలు ఏవో ఒకటి చెప్పాలి కదా! నేను పోయి ప్రిన్సిపల్స్‌ని కలుస్తుంటే మా మామ భరత్ మామ అని రంజోల్ జహీరాబాద్ దగ్గర ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయనతోని కూర్చుంటే టైమే తెలవదు మాకు.
హ్మ్. హ్మ్.
సో, ఆయన కొన్ని విషయాలు చెప్తాడు మాకు, ఇక లైఫ్ టైమ్ యూజ్ అయితాయి అవి.
ఓకే.
అట్లా కొందరు పర్సన్స్ ఉంటారు లైఫ్‌లో. ఈవెన్ మా డ్యాడీ కూడా చాలా సార్లు చాలా విషయాలు చెప్పిండు. నిన్న పూరి జగన్నాథ్ గారిది వింటుంటే మనము ఏదో అనుకుంటున్నాము, మనం మార్స్‌లో పోయి ల్యాండ్ కొంటామా?
హ్మ్. హ్మ్.
ఈడ ఎందుకు కొని ఏదో ఫీల్ అవుతున్నారు, మనం వదిలేసే పోవాల్సి వస్తది కదా అని ఒక కాన్సెప్ట్ చెప్తుండు.
హ్మ్. ఓకే.
మా ఫాదర్ కూడా అట్లనే చెప్తారు. లైక్ రెంట్‌కి వచ్చినాం, మనము రెంట్ కట్టేసి ఉంటున్నాము, మనం ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే, భూమి మీద రెంట్ కడుతున్నాము, వెయ్యేళ్ళు బతకం మనము, రెండు వేల ఏళ్ళు బతకము, సో ఈజీ తీసుకోండి, అందరు వెళ్ళిపోవాల్సిందే అన్నట్టు మాట్లాడుతుంటాడు.
హ్మ్. ఓకే. భూమి మీద. ఓకే. హ్మ్. అందరూ ఎళ్ళేది. ఓకే.
నేను కూడా దిల్ రాజు సార్ దగ్గర ఆఫర్ వదిలేసినప్పుడు కొటేషన్ రాసింటి, ఆ మూమెంట్కి బాధ కావద్దని.
హ్మ్. ఓకే.
ఏమున్నోడు ఏం లేనోడు ఇద్దరు చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్.
ఏమున్నోడు అంటే ఏఐఎం ఇంగ్లీష్లో ఏమున్నోడు గోల్ ఉన్నోడు అని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేనోడు అంటే తెలుగులో ఏం ఏం లేనోడు, ఇద్దరు ఏం లేనోడు అంటే ఒక గోల్ ఒక అంబిషన్ లేనోడు, ఉట్టిగా బతికేస్తున్నాడు, ఏదో సాధిద్దామని సాధించినోడు, అన్ని చేసేటోళ్ళు ఇద్దరు చచ్చిపోతారు.
ఓకే. ఎయిమున్నోడు, ఏం లేనోడు. హ్మ్. హ్మ్. ఓకే.
నీకెందుకు బాధ, లైట్ తీసుకో, లైఫ్ అనేది ఏం పర్మనెంట్ కాదు, it's temporary అని అని but it's like you know goal ఉండడమే బెటర్.
హ్మ్. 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 హ్మ్.
మెచ్యూరిటీతో పాటు అవి కూడా అర్థమవుతున్నాయి.
ఓకే.
సో గోల్ లేకుంటే ఎట్లా బతుకుతున్నాం, ఏం బతుకుతున్నామో అర్థం కాదు. రోజు ఫుల్ బాటిల్ తాగి పండుకోబుద్ది అవుతుంది, అది తప్పు కదా, లివర్ ఖరాబ్ అవుతుంది, మనకి ఎఫెక్ట్, మన ఫ్యామిలీ మెంబర్స్కి.
ఓకే. హ్మ్. కానీ ఒక సైడు మీరన్నట్టు నిజంగానే మోటివేట్ అయ్యేవాళ్ళుంటే, ఇంకో సైడు యమ్మ తలనొప్పొచ్చాడు ఏదో ఒకటి చెప్తాడు మళ్ళీ ఇప్పుడు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా సార్.
అదే ఉంటారు ఉంటారు నాకు తెలుసు.
హ్మ్.
కానీ ఆ నీడ్లున్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది లేండి, మంచి మాటలు, మంచి విషయం చెప్పడము, వాళ్ళకు లైఫ్ మొత్తం చేంజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో నవ్వుతూ ఉండాలి, ఎనర్జెటిక్ ఉండాలి. సో ఫెయిల్ అయినా ఏం కాదు, ఎండ్ ఆఫ్ లైఫ్ కాదు అనేది ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తున్నా కదా నేను.
హ్మ్.
అంటే చెయ్యాలని ఇవన్నీ చేస్తలేను, కానీ చాలా టఫే.
హ్మ్. అవుతుంది. హ్మ్.
Company fail, marriage life fail, love fail, ఇది అది అని కాదు, అన్ని ఫెయిల్యూర్ చూసి కూడా పొద్దున్న లేస్తా, తింటా, పని చేసుకుంటా, బతుకుతా, ఒక అకౌంట్ ఉంది, కారు ఉంది, అన్నీ మెయింటైన్ చేయగలుగుతున్నా, అన్నీ చేయగలుగుతున్నా, చచ్చిపోతలేను, బాధపడుతూ ఇంట్లోనే కూర్చుంటలేను.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అంటే మీరెందుకు ఫీల్ అవుతున్నారు చిన్న చిన్న వాటికి ఎగ్జామ్లో ఫెయిల్ అయినాము, లైఫ్లోనే ఫెయిల్ అయినా కదా నేను, బట్ స్టిల్ నేను
హ్మ్. లివింగ్ ఎగ్జాంపుల్ మొత్తం ఫెయిల్ అయ్యి కూడా రోజు పొద్దు ఆ!
అదే సక్సెస్ కదా! ఫెయిల్ అయ్యితూ కూడా ఆ!
అక్కడ ఉండిపోవడం వేరు. ఇట్లా లేచి మళ్ళీ బయటకొచ్చి ఏదో ఒకటి ట్రై చేయడం వేరు.
అదే నేర్పిస్తారు కదా!
రైట్.
పడ్డ పడడం ఫెయిల్యూర్, లేవడం సక్సెస్సే కదా!
హ్మ్. కరెక్ట్.
సో, అది అర్థం చేసుకుంటే అందరూ ఫాలో కావాలి ఈ రోజే నన్ను.
అంటే పడుతూనే ఉంటారు.
హ్మ్.
మళ్ళీ లేస్తున్నారు గదా! ఈ లేచే టైం అంత ఈజీ కాదు.
హ్మ్. అవును.
ప్రతిసారి మోటివేట్ చేసి ఏం కాదు నాన్న మేమున్నాం అని మిమ్మల్ని మోటివేట్ చేసేదెవరు?
హ్మ్. Most of the times my brother.
Okay.
So, in between కూడా చాలా మంది ఉంటారు కదా! Like partner or father, mother, sister అందరి ఇంపాక్టు ఉంది లైఫ్‌లో, ఫ్రెండ్స్.
హ్మ్. ఓకే. ఏంటి ఇప్పుడు మీకు పార్ట్నర్ ఉన్నారా?
కానీ ఉన్నప్పుడు చేసింటారు కదా!
ఓకే.
పడి లేచినప్పుడు అప్పుడు కూడా స్ట్రగుల్స్ చూస్తాం కదా!
హ్మ్. హ్మ్.
సో, ఆ మూమెంట్‌లో కూడా వాళ్ళు నీకేం కాదులే, మంచి టాలెంటెడ్ పర్సన్‌వే నువ్వు అని చెప్తుంటారు కదా!
మీరు మిస్ అవుతున్నారా ఏమైనా? నాకు అలాగ అనిపిస్తుంది. అంటే రెగ్యులర్‌గా మీరు ఇందాక ఇంటర్వ్యూ నుంచి పాజిటివ్‌గా మాట్లాడుతున్నారు.
ఆ! హ్మ్.
అంటే the other పర్సన్ గురించి ఇప్పుడు నేను పేర్లెత్తి ఎందుకులే అని.
హ్మ్.
అందరికి తెలిసిన విషయమే అయినప్పటికీ మిస్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది ఎందుకో నాకట్లా.
అవును. హ్మ్. హ్మ్. మిస్ అయితున్నట్టు ఏం కాదు. But మంచిగున్న టైమ్స్‌లో అయితే ఖచ్చితంగా మంచి మాటలు చెప్పే ఉంటారు కదా!
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసున్నాము అంటే గుడ్ మూమెంట్స్ కూడా ఉండింటాయి కదా! డే వన్ నుంచి కొట్లాడుకోవడం ఇంకోటో ఉంటాయి కదా!
హ్మ్. ఓకే.
ఆ మూమెంట్స్ గురించే చెప్తున్నా. లైక్ ఈవెన్ బ్రదర్‌తోని కూడా ఎప్పుడో అప్పుడు ఫైట్స్ అయ్యుంటాయి కదా! మేమేమి పైనుంచి ఊడిపడలే కదా! లైక్ నేను మా అన్న కొట్లాడుకున్న రోజులున్నాయి. మా అమ్మ నాన్న భయపడ్డ రోజులున్నాయి. నెక్స్ట్ డేకి మళ్ళీ మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి నడుస్తుంది జీవితం.
హ్మ్.
సో, నేనేమంటున్నా అంటే అట్లా మనతోనున్న వాళ్ళు మనకు చాలా సార్లు మారల్ సపోర్ట్ ఇచ్చింటారు.
హ్మ్.
అండ్ వాళ్ళు బ దాంట్లో నుంచి బయటికి తీసుకొచ్చింటారు. మా అన్ననే చేసిండు ఇది ఎన్నో సార్లు.
ఓకే. హ్మ్.
అంటే హ్మ్.
కాదు వంశీ గారు, ఇంత చెప్తున్నారు. ఇంత ఇన్ ఆల్మోస్ట్ ఇంటర్వ్యూలో పది నిమిషాలైనా మాట్లాడుంటారు మీరు.
ఆ!
ఎందుకు ఎందుకు విడిపోయారసలు? ఒక మెయిన్ రీజన్ ఏమై ఉండొచ్చు?
మీరు మళ్ళా అదే అడుగుతున్నారు.
మీరు వంద చెప్పినా కూడా నాకు ఇన్ ఈ ఇంటర్వ్యూ నేను టు బీ హానెస్ట్ నేను అసలు మాట్లాడదాం అనుకోలేదు ఆ టాపిక్.
నేను నేనొకటి చెప్తా చూడండి. ఇగో వినేటోళ్ళకి కూడా బోరొస్తది. ఆ!
కాకపోతే మీరు ఇంటర్వ్యూలో కూర్చొని అంత పాజిటివ్‌గా మాట్లాడుతుంటే అసలు ఏంటి ఇప్పుడు ఏమైనా మారిపోయారా?
హ్మ్. ఆ! పాజిటివ్ పాజిటివ్‌గా కూడా ఏం మాట్లాడతలేను.
లేకపోతే మైండ్‌లో ఏమైనా
ఇప్పుడు ఒకరు కోలిపోవాలి, కూలిపోవాలని కోరుకునే మనిషిని కాదు నేను.
కొ
అంటే వాళ్ళు వాళ్ళ డౌన్‌ఫాల్ చూడాలనుకోను.
హ్మ్.
అదొకటే మాట్లాడినా నేను.
ఇప్పుడు కూడా చూడండి.
అండ్ బ్రేకప్ గురించో, డివోర్స్ గురించో అవి చెప్పి చెప్పి విసిగిపోయినా.
ఆహ్, సపోర్ట్ చేసిందని చెప్పారు. నేను అడగదలుచుకోలేదు. అందరికి చెప్పేసారు విసిగిపోయి ఉంటారు కదా అని.
అదే మీరు అడిగినా కూడా నేను చెప్పను కదా! ఇప్పుడు ఎట్లైనా. ఎందుకంటే ఆడియన్స్ కోసం చెప్పను నేను.
హ్మ్. హ్మ్.
మనం ఇద్దరమే ఉండి మీరు అడిగితే నేను ఆఫ్ కెమెరా ఆఫ్ చేసినాక చెప్తానేమో. ఇగో ఇట్లా జరిగింది, ఇట్లా అయింది, ఇందుకయింది, ఇట్లా ఏమన్నా మీకన్నా ఇంట్రెస్టింగ్‌గా వింటారేమో.
ఓకే. హ్మ్.
కానీ ఆన్ కెమెరా నేను చెప్తే ఎందుకురా మళ్ళీ అదే చెప్తున్నావు అనిపిస్తది కదా వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు.
ఓకే. సో, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
పడినప్పుడల్లా లేపేదానికి.
సో, మిస్ కావడం కూడా మీరన్నట్టు మిస్ కాను అని ఎందుకు అనుకుంటున్నారు? అంటే పిచ్చా నాకేమన్నా లవ్ చేసి పెళ్లి చేసుకున్నా నేను.
హ్మ్.
మిస్ అయితా నేను. మిస్ అయితా అండ్ తర్వాత ఇక మిస్ అయితూనే ఉండిపోతే నడవదు కదా జీవితం. అరే!
హ్మ్.
ఆ మూమెంట్స్ అవన్నీ అయిపోయినాయి కదా! అని కొత్త లైఫ్ స్టార్ట్ చేసుకుంటాం అంతేగాని అన్నీ ఉంటాయి.
ఓకే.
మీరు మిస్ అయితున్నారా? మిస్ అయితున్నారా అంటే ఇప్పుడు నేను కళ్ళలో నుంచి నీళ్లు తీసినా కూడా ఏం ఉపయోగం లేదు కదా!
ఇప్- అదే అందుకే అడిగాను నేను. మరి ఇప్పుడు కూడా మీరు అదిగో మళ్ళీ నన్ను క్వశ్చన్ అడిగేలా చేస్తున్నారు మీరు.
ఏ అడగండి.
ఇప్పుడు మీరు మిస్ అయ్యాను అవుతున్నాను అంటే నేను అడగనా మరి క్వశ్చన్ ఎందుకు అని అడుగుతారు కదా ఆబ్వియస్లీ.
అరే! హ్మ్. హ్మ్.
ఇంత మిస్ అయ్యే వాళ్ళు అసలు అంత
ఆ! ఎందుకు అంటే మంచి మూమెంట్స్ ఉంటాయి గదా! అంటున్నా మా ఇద్దరి మధ్యల.
ఉమ్.
లవ్ మ్యారేజ్ అయినప్పుడు ఆబ్వియస్‌గా కొన్ని మంచి మూమెంట్స్ ఉంటాయి గదా!
అయ్యో ఉంటాయిలేండి.
అవి గుర్తొస్తాయి గదా!
ఉమ్.
అప్పుడు మిస్ అయితాం గదా!
నేను ఎందుకు అని అడిగింది ఎందుకు.
కానీ బ్రేకప్ అయినందుకు, డివోర్స్ అయినందుకు కొన్ని డిస్టర్బెన్సెస్ గూడా వచ్చింటాయి గదా! అవి గుర్తొచ్చినంక ఓవర్‌కమ్ చేస్తాము.
ఎస్,
అరే!
అవి గుర్తొచ్చి ఓవర్కమ్ చేస్తున్నారా అంతేనా?
మంచిదయింది గదా! అని. హ్మ్. అనుకోకుంటే నడవదు గదండీ జీవితం.
ఉమ్.
ఏం చేయమంటారు?
<chuckles> మరి ఏంటి?
ఇప్పుడు హ్మ్.
ఆ, చెప్పండి చెప్పండి పర్లేదు.
మీరు చెప్పండి, అయిపోయింది నాది.
అయిపోయిందా?
హ్మ్.
కాదు, ఇవన్నీ చేశారు, ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తున్నారు పక్కన వాళ్ళకి.
అవును. హ్మ్.
మీరేం ప్లాన్ చేస్తున్నారు నెక్స్ట్? ఓకే నేను ఇది స్టార్ట్ చేస్తాను, లేదంటే మళ్ళీ మోటివేషనల్ స్పీకింగ్ ఏమైనా చేస్తారు, ఇట్లా ఏ ఏమనుకుంటున్నారు నెక్స్ట్ ఏంటి?
హ్మ్. నెక్స్ట్ ఏం అనుకుంటలేను. రోజుకు ఇరవై ముప్పై వేలు వస్తున్నప్పుడు నెక్స్ట్ ఎందుకు అనుకుంటారు. పెట్రోల్‌కే రెండు మూడు వేలు పోయినా ఇరవై ఐదు వేలు మిగులుతున్నప్పుడు రోజుకి ఇక నెక్స్ట్ ఆలోచించాల్సిన అవసరం ఏముంది నాకు?
ఉమ్, ఉమ్,
తర్వాత ఇది ఆగిపోయినాక మళ్ళీ ఒక వారం ఆలోచించి నేను అక్కడ మళ్ళీ ఏదన్నా ఐడియా క్లిక్ అయితే అది ఇంప్లిమెంట్ చేస్తా. అంతేగాని నేను నెలకు ఐదారు లక్షలు వస్తున్న టైంలో ఎఫర్ట్లెస్గానే అంటే ఆహ్, నాకు వచ్చిన ఆ, అంత ఈజీ కూడా ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమి అక్కడికి వెళ్తారు అక్కడ?
మీరు అంత తీసి పడేయకండి, నేను చెప్తే మీరు వినాలి అంతే, మీరే మీరు అనరాదు.
ఉమ్. <laughs> మీరు అనేది నేను రిపీట్ చేస్తే గు-
ఎఫర్ట్లెస్ అంటే చెప్పడం వరకే, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందంటే పొద్దున్న లేచి స్టార్ట్ కావాలి.
ఓకే. ఉమ్.
కార్లో జర్నీ అంతసేపు కూడా ఎడిటింగ్ చేస్తుంటా నేను. పోయినాక వాళ్ళు ఒక కాన్సెప్ట్ చెప్తారు, అది నేను అర్థం చేసుకోవాలి, వాళ్ళకి నచ్చినట్టు చెయ్యాలి. పోస్ట్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి నచ్చాలి, పోస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి నచ్చాలి.
అదే పొద్దున్న లేచి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారండి మీలాగే, ఇంకా ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉంటారు.
అదే ఏ పని కూడా ఈజీ ఉండదు అని చెప్తున్నా.
ఉమ్,
నాకేందంటే ఇక మ్యూజిక్ వచ్చిన వాళ్ళకు దేవిశ్రీ ప్రసాద్ ఎట్లయితే మ్యూజిక్ మంచిగా ఇస్తాడో ఆయనకు పాటకు ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తున్నాయి అంటే ఈజీగా వస్తున్నాయి, నీకు మ్యూజిక్ వచ్చు చేసేస్తున్నావు అంటే ఆయన ఎన్ని ట్యూన్స్ రిజెక్ట్ చేసి ఉంటారు, ఎంత స్ట్రగుల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అట్లా నాది కూడా రిజెక్షన్స్ కూడా ఉంటాయి, ఇది వద్దు మాకు, ఈ కాన్సెప్ట్ వద్దు, ఇట్లా చెప్పు అట్లా చెప్పు అంటుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో కష్టమే ఉంది. బట్ మీరు అన్నట్టు నెక్స్ట్ ప్లాన్ ఎందుకు లేదు అంటే నెలకు ఇరవై ఐదు వేలు సంపాదించడం అనేది ఒక నాలాంటి మనిషికి it's a god gift and I'm so fortunate about it.
ఉమ్. నెలకి ఇరవై ఐదా, రోజుకి ఇరవై ఐదా?
రోజుకి అదే సారీ నెలకన్నా ఆ నెలకు ఇరవై ఐదు వేలు సంపాదిస్తేనే మనము అన్ని ఖర్చులు వెళ్ళిపోయే మనుషులు ఉన్న రోజుల్లో రోజుకి ఇరవై ఇరవై ఐదు వేలు సంపాదించడం అనేది అది ఓవర్ నైట్ కూడా జరగలే.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
పదేళ్ళ ముందు నాకు నెలకు పదివేలు ఇస్తుండ్రి కోఆర్డినేటర్గా చేసేటప్పుడు.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ప్రమోషన్కి పదివేలు ఇస్తుండ్రు.
ఉమ్.
రో అంటే థర్టీ డేస్కి టెన్ థౌజండ్, వన్ అవర్కి టెన్ థౌజండ్ స్టేజ్కి వచ్చిన నేను. వన్ అవర్కి ఐదు లక్షలు తీసుకునే పీపుల్ కూడా ఉన్నారు.
ఎస్.
న్యూక్లియా అని సిబిఐటీలో డీజే ప్లే చేస్తాడు, ఆయనకు గంట ప్లే చేస్తే ఆరు లక్షలు ఇస్తారు.
ఉమ్, ఉమ్. ఓ.
సో అట్లాంటి పీపుల్ ఉన్నారు. యాడ్స్లో కూడా చెప్తున్నారు నాకు, మీరు ఎందుకు ఇంత తక్కువ తీసుకుంటున్నారు, మీ అంత ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఫార్టీ కే తీసుకుంటారు, ఫిఫ్టీ కే అంటే నేను అందరికీ రీచబుల్ ఉండాలనుకుంటున్నా చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్ వరకు అని చెప్పిన అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో అట్లా మళ్ళీ మనం కంపేర్ చేసుకొని ఆ వంశీకి ఇరవై ఇరవై ఐదు వేలు వస్తున్నాయి నెగిటివ్ కమెంట్స్ పెడదాం ఇక అనుకోకండి మీరు. అంటే రోజుకి ఇరవై ఐదు వేలు కాదు.
కాదండి, నిజం చెప్పండి, అలవాటు అలవాటు అయిపోయింది కదా.
రోజుకి అక్ష
ఇప్పుడు నేను ఏం చెప్పినా జనాలు ఏదో ఒకటి తీసుకొస్తారు. సో ముందు నేనే చెప్పేస్తా, మీరు ఇప్పుడు దీన్ని నెగిటివ్గా తీసుకోకండి అని.
ఎందుకంటే అక్షయ్ కుమార్ రోజు కోటి రూపాయలు తీసుకొని చెప్పుకున్నా బాధనే ఉంది.
ఉమ్.
నాకేం వస్తలేదు, నాకు డిప్రెషన్ వస్తుంది అంటే అట్లా పెడతారు. నువ్వు ఎందుకు భయ్ అంత లోలు ఉంటావు అది అని అంటారు. సో ఏం చేసినా కొంచెం టఫే ఉంది లైఫ్ అయితే.
ఏం చేసినా ఏం చేసినా ఏదో ఒకటి అనేస్తున్నారు పాపం జనం కదా.
హ్మ్.
పాజిటివిటీ ఇప్పుడేమైనా కొంచెం చూస్తున్నారా జనాల నుంచి? పర్లేదు భయ్యా కొంచెం మూవ్ అవ్వు.
యాహ్! వంద శాతం ఒక్క నెగెటివ్ కామెంట్ లేదు చూడండి.
ఉమ్.